మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మనందరినీ బహుగా ఆశీర్వదించును గాక. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనం. షోమ్రోన్లోనున్న ప్రవక్త దగ్గర
ప్రవక్త దగ్గర నా ఏలినవాడుండవలెనని
నా ఏలిన వాడు ఉండవలనని
నేనెంతో కోరుచున్నాను.
నేను ఎంతో కోరుచున్నాను.
అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగము
అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగము
బాగు చేయునని
బాగు చేయనని
తన యజమానురాలితో అనెను.
తన యజమానురాలుతో అని. చదివిన భాగమును దేవా దేవుడు దీవించును గాక. రైట్, మరొకసారి మీ అందరికీ నా యొక్క శుభాలు తెలియజేస్తూ, ఈ వాక్యం చదవగానే మీకు అందరికీ తెలిసిపోయింది వాక్యం ఏంటో కదా. నయమాను ఎవరు? సైన్యాధిపతి. అతను ఎటువంటి వాడు? కుష్ఠరోగి. ఇంకెటువంటి వాడు? మహాపరాక్రమశాలి. తర్వాత కుష్ఠరోగి, తర్వాత యజమాని దృష్టికి ఘనుడైన వాడు, దయ పొందినవాడు. రైట్. అతడిది ఏ దేశం? సిరియా దేశం. ఇప్పుడు ఏం జరిగింది? మనం చదువుకున్న భాగంలో ఏం జరిగింది? సిరియా దేశం అన్నిటికన్నా మహా ఖ్యాతి జయము కలిగినటువంటి దేశము, అన్ని దేశాలను ఓడించేస్తుంది. ఈ సిరియన్లు ఎక్కడికి వచ్చారు? వీళ్ళు ఇజ్రాయేల్ దేశం వచ్చి, ఇజ్రాయేల్ దేశంలో వచ్చి, అంటే ఆల్రెడీ ఇజ్రాయేల్ దేశాన్ని కూడా వాళ్ళు ఓడించేశారు. రాజుగారు నా మాత్రమే. ఏ రాజుగారు? ఇజ్రాయేల్ రాజుగారు. ఈ సిరియన్లంతా కూడా ఇజ్రాయేల్ దేశం వచ్చి వాళ్ళకి కావలసిందంతా పట్టిపోతున్నారు. అందిన వాళ్ళని చంపేశారు, వాళ్ళకి కావలసిందో దోచుకున్నారు. అక్కడ ఉన్నటువంటి పని పిల్లల్ని కొంతమందిని వాళ్ళు తీసుకుని వచ్చి ఇంట్లో పరిచారం చేయడానికి వాడుకుంటున్నారు కదమ్మా. అంతే కదా కథ భాగం. అంటే ఇదంతా ఇంట్రడక్షన్. ఒక చిన్నదాన్ని తీసుకొచ్చారు. ఆ చిన్నదాన్ని ఎవరికి అప్పగించారు? ఎవరింట్లో ఉంది చిన్నది? ఆ నయమాను గారి ఇంట్లో పరిచారం చేస్తుంది. చిన్నది చెప్పింది. ఆ చెప్పిన తర్వాత ఆ నయమాను గారు ఆ విధంగా బయలుదేరి ఇజ్రాయెల్ దేశం వెళ్ళారు. ఇజ్రాయెల్ దేశం ఎవరి దగ్గరికి వెళ్ళారు?
ఒకటి చెప్తే ఒకటి చేశాడు ఈ రాజుగా. ఈ సైన్యాధిపతి డైరెక్ట్ రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయాడు. రాజుగారేమో భయపడ్డాడు, ఇదేంటి అసలే అన్ని రాజ్యాల్ని ఓడించేసినటువంటి ఈయన నా దగ్గరికి వచ్చి బాగు చేయమంటున్నాడు ఏంటి అని అన్నాడు. అలాగ అన్న తర్వాత ఓ బట్టలు చింపేసుకుంటున్నాడు, కింద మీద పడిపోతున్నాడు, దొల్లేస్తున్నాడు. ఈ విషయం పాస్టర్ గారికి తెలిసింది. ఏంటయ్యా నీ రాజ్యంలో ఏమున్నది, ఏం జరుగుతుందో నీకు తెలియదు కాబట్టి ఎలా ఉంది రాజ్యం, ప్రవక్త ఉన్నాడు కదా, నా దగ్గరికి పంపన్నాడు. నయమాను గారు ప్రవక్త దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నయమాను ఎంట్రన్స్ ఇవ్వలేదు, పాస్టర్ గారు ఎంట్రన్స్ ఇవ్వలేదు, అక్కడే ఉన్నాడు. అక్కడే ఉన్న తర్వాత ఎందుకు వచ్చావు, ఇలా జరిగింది, రైటే వెళ్ళు, యోర్దాను నదికి వెళ్ళి 7 సార్లు మునిగి అన్నాడు. కోపం వచ్చేసింది, రౌద్రైపోయాడు, ఉగ్రుడైపోయాడు. నేను వెళ్ళనన్నాడు. వెనక్కి తిరిగి ప్రయాణం మొదలుపెట్టాడు. ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత ఒక ఆయన, ఏమయ్యా నువ్వు ఎంతో తెచ్చావు ఇవ్వడానికి, నువ్వు ఇదేది చేయమన్నా నువ్వు చేస్తావు కదా, ఆయన నిన్ను ఏం చేయమన్నాడు? ఏదో నదిలోకి వెళ్ళి మునగమన్నాడు అంతే కదా. అలా కాదు, మన నదులు దమస్కులో ఉన్న నదులు ఎంత గొప్పవి, వీటి కన్నా మన నదులు తక్కువ ఏమన్నాయి, మన నదులు ఎంత శ్రేష్టమైనవి, ఎంత శుద్ధమైనవి, అక్కడ ములుగుతావు కదా, అక్కడ ములుగుతా వచ్చేది, మరే ఎంతవరకు ఎందుకు ములగలేదు నువ్వు? <laughs> రైట్, అదే కదా చేయమన్నాడు. ఓకే సరే అని మనసు మార్చుకున్నాడు, వెళ్ళాడు. 1కి 2 3 4 5 6 7 సార్లు మునిగేశాడు. It is a wonderful. పసిపిల్ల దేహం వచ్చేసింది. దేవుని స్తోత్రం చేద్దాం, చెప్పాలి, దేవుని స్తోత్రం చేద్దాం. పసిపిల్ల దేహం వచ్చింది. పసిపిల్ల దేహం వచ్చిన తర్వాత coming to back to the prophet, ఆడికి వచ్చాడు, నిలబడ్డాడు, ఏ వండర్ఫుల్ విట్నెస్ ఇచ్చాడు అక్కడ ఆ నయమాను గారు. It is a wonderful witness. తన మనసు మారింది, శరీరం మారింది, భావం మారింది, మాట మారింది, చేష్టలు మారాయి. గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. రైట్, ఇంతవరకు ఈ కథ అంతా మనకు తెలుసు. తెలీదండి, ఇప్పటికన్నా తెలిసింది కదా. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ వీక్లో ఇంకో సందర్భం జరిగింది మనకి. ఏం జరిగింది? జమీమా కదా, ట్రోల్ అయిపోతుంది. ఈ రోజు మొదలెట్టారు కదా. ఏం పేరండి ఆవిడ పేరు? జమీమా జెసికా రోడ్రిగ్స్. ఏం జరిగింది? ICC women's world cricket cup semifinals ఆస్ట్రేలియాతో ఆడుతున్నప్పుడు 133 పరుగులు కొట్టడం అసాధ్యం. ఆస్ట్రేలియా అంటేనే దడదడదలు ఆడుతుంటుంది. ఉమెన్స్ నిలబడ్డది. 127 పరుగులు ఏకదాటి మీద అలాగ నిలబడి కొట్టింది. జట్టుని విజయ పదం నడిపించి విజయం చేకూర్చింది. దేవుని స్తోత్రం చెప్తాం గట్టిగా చెప్పాలి. దేవుని స్తోత్రం చెప్పండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు ఏంటి, దేవుడు నమ్ముకుంది కాబట్టి. చూడండి, మనం ఒక విషయాన్ని ఒక నిశ్చితంగా దాన్ని వివరంగా తెలుసుకోవాలి. ఏదైనా విషయాన్ని మనం ఎవడో చెప్పాడు, ఏలేదో చెప్పారు, వాళ్ళు ఏదో చెప్పారు, ఏలేదో చెప్పారు, దాన్ని నువ్వు మాట్లాడకూడదు, దాన్ని నువ్వు మాట్లాడకూడదు. నువ్వు కరెక్ట్గా నిశ్చితంగా దాన్ని నువ్వు పరిశీలించి ఆలోచించి దానికోసం నువ్వు మాట్లాడాలి. రైట్. ఇప్పుడు జరిగింది ఏంటంటే, మనం అనుకుంటున్నారు తను క్రైస్తవురాలు, తను బ్యాటింగ్ చేసింది, దేవుడు జయమిచ్చాడు. ఓకే, 100% కరెక్టే. నేను అంటాను అది ఆట. ఎవడొకడు నెగ్గాలి చెప్పండి. ఎవడొకడు ఈడు కాకపోతే ఆడు నెగ్గాలి, ఈడు కాకపోతే ఆడు నెగ్గాలి. అవతల వాళ్ళు ఎవరు? అవతల వాళ్ళు ఎవరు? ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా వాళ్ళు ఎవరు? వాళ్ళ దేవుడు ఎవరు? వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు ఎవరు? Pure Christians. ఏ మరి వాళ్ళ కిందకి నువ్వు, వాళ్ళ దేవుని నమ్ముకున్న వాళ్ళే కదా, వాళ్ళ ఆట ఆడారు కదా, మరి వాళ్ళకి జయం రావాలి కదా. నా బిడ్డ క్రైస్టన్ నమ్ముకుంది, లేకపోతే బ్యాటింగ్ చేసింది, అందుకుని నా ఈరోజు భారతదేశం నెగ్గింది అని రైటేనండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, విజయం అపజయం అది దేవుని చేతిలో ఉంటుంది. ఇద్దరు క్రిస్టియన్స్ ఆడొచ్చు, లేకపోతే ఇద్దరు క్రిస్టియన్స్ కాదు, వేరు వేరు ఇతర మతస్థులు ఆడుతున్నారు. ఎవడొకడు నెగ్గుతాడు, ఎవడొకడు నెగ్గుతాడు. అంటే ఇప్పుడు నెగ్గినోడు వాడు దేవుణ్ణి హైలైట్ చేసుకోవచ్చా? ఒకటి ఒకటి మనం ఆలోచించాలి. ఇక్కడ జరిగింది ఏంటంటే మనం అసలు విషయాన్ని గుర్తించాలి. జెమీమా జెసికా చేసిన పని, నేను గెలుపు కోసం మాట్లాడను, నా దృష్టిలో గెలుపు అనేది ఎవరికొకరికి వస్తుంది, ఎవరికొకరికి వస్తుంది. అవతల వాళ్ళు కూడా క్రిస్టియన్, నువ్వు ఆడిని గెలిపించిన అమ్మాయి క్రిస్టియన్, గెలిపించిన అమ్మాయి క్రిస్టియన్. విజయం ఎవరికొకరికి వస్తుంది. కానీ ఆమె నెగ్గిన తర్వాత, ఆమె నిలబడిన తర్వాత, ఆమె స్టేట్మెంట్స్ ఇచ్చిందే, ఆమె ప్రచారం చేసిందే, that is the great. ఇక్కడ దేవుని స్తోత్రం చేద్దాం, చప్పట్లు కూడా దేవుని ఆరాధన చేద్దాం. ఏంటంటే అసలైంది అదే సార్.
నెగ్గడం అంటే నేను నమ్ముకున్నాను కాబట్టి దేవుడు నెగ్గించాడు కాదు సార్, అది సబ్జెక్ట్ కాదండి సార్. మనం గ్రహించవలసింది ఏంటంటే దేవుడు నీకు విజయాన్ని ఇచ్చాడు. ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు నేనేం చేయాలంటే నా దేవుడు నాకు విజయం ఇచ్చాడు అది కాదు. ఇక్కడ నేను దేవుని నమ్మను. నేను అనేక సార్లు నన్ను జట్టులో నుంచి జట్టు 4వ సంవత్సరం నుంచి ఆడుతున్నాను. పాస్ట్ ఎవాంజలిస్ట్ వాళ్ళు నాన్నగారి పేరు ఇవాన్, మహారాష్ట్ర ముంబై ఆ ప్రాంతంలో వారు నివాసం ఉంటున్న వాళ్ళు. వారు చిన్నప్పటి నుంచి వాళ్ళు క్రిస్టియన్ స్కూల్లో చదివిన తనకి మహా ఇష్టం క్రికెట్ అంటేనే, క్రికెట్ అంటే మహా ఇష్టం తనకి. అలాగ ఆడించేవారు, తిన్ని ప్రోత్సహించేవారు వాళ్ళ father and mother. At the same time వీళ్ళు అనేక సార్లు ఈ జట్టులోకి అర్హత, అసలు జట్టులోకి తీసుకోవడం అనేది చాలా అరుదైపోయింది తన్ని, ఎందుకంటే క్రిస్టియన్ నమ్ముకుంది కాబట్టి. తర్వాత తను ఇంకింకా ఇప్పుడు ఆడేటువంటి మ్యాచ్లో కూడా తను ఒక 2-3 సార్లు డెకౌట్ అయిపోయిందంట. అయిపోయిందండి 2 సార్లు ఎంతో ఒకసారి డెకౌట్ అయింది, 40 ఎంతో 30 కొట్టి వచ్చేసింది. ఎందుకంటే ఫైనల్లో 25 కొట్టి బయటకు వచ్చేసింది. అది కాదు మనకు కావాల్సింది. ఎప్పుడైతే ఎక్కడైతే నువ్వు ఉన్నావో, నీకు సమయం వచ్చిందో, నీకు అవకాశం వచ్చిందో, దేవుని యొక్క సువార్తను నీవు నేను తెలియజెప్పుదుము గాక. ఎట్లా దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అది మనం నేర్చుకోవాలి. అది నా సారాంశం. అది సువార్తకి రైటే. సువార్త చెప్పడానికి, సువార్తను నలుగురికి తెలియచేయడానికి ఈ రోజుల్లో మనకు అవకాశం దొరకడం లేదు. ఇప్పుడు నయమాన్ గారు మారడానికి, మారు మనసు పొందడానికి, సాక్ష్యం చెప్పడానికి నయమాన్ గారికి సువార్త చెప్పింది ఎవరు అని చెప్పింది. అది ఇప్పుడు మనం సువార్త కోసం మాట్లాడుతున్నాం. ఎవరి కోసం మాట్లాడుతున్నాం? సువార్త. ఒక జమీమా ప్రపంచం అంతటికి చాటి చెప్పింది. దేవుని స్తోత్రం. జమీమా ప్రపంచం అంతటికి చాటి చెప్పింది. నేను అంటాను, ఈ వాక్యం తీసుకున్నాను. ఒక నయమాన్ గారు మారడానికి గల కారణం ఎవరు? అందరు మాట్లాడు. ఎవరు? చిన్నది. చెప్పండి ఒకసారి, అందరు మాట్లాడాలి. ఎవరు? చిన్నది. ఏ టాలెంట్ లేనిది, ఏ ఉద్యోగం లేనిది, ఏ పరపతి లేనిది. జమీమాలాగా బాగా టాలెంట్ ఉండి కొట్టి ఆ ప్రపంచ స్థాయికి ఎదిగిన అమ్మాయికి మాత్రం కాదు.
ఈరోజు నువ్వు నన్ను అనుకుంటున్నావు, ఏదన్నా ఉంటే నేను చేస్తాను, ఏదన్నా కలిగి ఉంటే నేను దేవుని వాక్యం చెప్పగలను, నాకు ఏదైనా డబ్బులు ఉంటే, ఆ ఉద్యోగం ఉంటే, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉంటే, అధికారం ఉంటే, నో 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 నో. ఇదే ఈ రోజు దేవుని సందేశం ఏంటో తెలుసా? దేవుడు నీకు అందించేటువంటి ఒక ప్రాముఖ్యమైన సందేశం ఏంటో తెలుసా? ఓ ప్రియమైన బిడ్డ, సహోదరుడు, సహోదరి, ఈ రోజు దేవుని వాక్యాన్ని ఈ విధంగా కూడా చెప్పొచ్చు. ఆమేన్. ఈ విధంగా కూడా చెప్పొచ్చు. ఎలాగ చెప్పొచ్చండి? చిన్నది ఏంటండమ్మా? అది ఏ చిన్నది అంట? ఇజ్రాయేలు. నా ఫస్ట్ పాయింట్ వెళ్ళిపోతాను. ఫస్ట్ పాయింట్, నా ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఆ అమ్మాయి పేరు ఎక్కడైనా ఉందా? చెప్పాలి. చదువుకున్న వాళ్ళని టటా చెప్పాను, ముందుకెళ్ళిపోతాను నేను. అమ్మా, ఆ సండే స్కూల్ రుచిలు కానీ యవనస్తులు కానీ ఆ చిన్నది పేరు ఎక్కడైనా రాయబడి ఉందా? ఉందా? లేదు. మరి ఏముంది? ఆ అమ్మాయికి ఒక పేరు పెట్టారు సార్. ఏం పేరు పెట్టారు చెప్పాలి? చిన్నది కాదు, ఇజ్రాయేలు. తన పేరు ఎలాగ మారిందంటే, తన పేరు ఎలా వచ్చిందంటే, తన పేరు ఎక్కడ కనపడదు సార్. తన పేరు బైబిల్లో తన తండ్రి పేరు, తల్లి పేరు, లేకపోతే అన్నదమ్ముల పేరు, వంశం, గోత్రం, నో, ఎక్కడ కనపడదమ్మా. తనకు పేరు అయితే ఉంది, చిన్నది కూడా కాదు, ఇజ్రాయేలు చిన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇజ్రాయేలు చిన్నది అని పేరు రాయబడి ఉంది. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ఆ చిన్నదికి వచ్చిన పేరు ఏంటంటే ఇజ్రాయేలు చిన్నది. ఈ రోజు బైబిల్లో లిఖించబడి ఈ రోజు ఆ బాలిక ద్వారా మనం అంతా పాఠాలు నేర్చుకోబోతున్నాం. స్తోత్రం కలుగును గాక. చెప్దాం గట్టిగా దేవుని స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. ఈమెకు ఇజ్రాయేలు చిన్నదని పేరు. ఇజ్రాయేలు అనగానే అర్థం ఏంటి చెప్పండి ఒకసారి. పోరాడి యాకోబుని దేవుడు కలిసినప్పుడు అంటాడు కదా, ఏమంటాడు? నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఏంటి? ఇజ్రాయేల్. ఎందుకు? నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇజ్రాయేలు చిన్నది ఎలా వచ్చిందంటే అటు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచిన చిన్నది ఆమె. దేవుని స్తోత్రం చెప్దాం. ఒక పాఠం నేర్చుకోవాలి చిన్నదాని నుంచి వేళ. ఈ ఆదివార కాల సమయంలో సువార్తను ఎలా చెప్పాలి? నువ్వు నేను చెప్పే భాగాలను అలాగే ఉంటాయి. ఎలా చెప్పాలి? తిను సువార్తను చెప్పే ముందు తిన యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, తన బ్యాక్గ్రౌండ్ ఏం కలిగి ఉంది అన్నదే నా యొక్క ముఖ్య ఉద్దేశం, నా మెసేజ్ యొక్క సారాంశం. ఆమెకు ఎక్కడా కూడా బైబిల్లో పేరు ఉండదు. కానీ ఒకటి చెప్పొచ్చు, ఆమె పేరేంటి తెలుసా? ఇజ్రాయేలు చిన్నది అని ఉంటది. ఇజ్రాయేలు అనగా పోరాడి గెలిచినవాడు.
అటు దేవునితోనూ అటు మనుషులతోనూ. దేవునికి స్తోత్రం చెప్దాం. చెప్పండి అమ్మ గట్టిగానే. ఇజ్రాయేలు చిన్నది. మనం ఇజ్రాయేలు దేశాన్ని ఎంతైతే అనుకుంటున్నామో ఈరోజు ఆ పేరు ఇజ్రాయేలు చిన్నదానికి పెట్టారు. ఎందుకంటే మనుషుల్ని గెలిచి వచ్చింది, దేవునితో గెలిచి. ఏంటి సార్ దేవునితో గెలడం? చెప్తాను. దేవునితో గెలిచింది చెప్పాలి. దేవునితో గెలిచింది, మనుషులతో గెలిచింది. తన పేరు ఎక్కడ కనపడదండి. ఈరోజు మన సంఘాలు కానీ, మన సంఘాలు అంటే మనం ఉండే సంఘాలు కాదండి, ఈ యొక్క ప్రపంచంలో ఉన్న క్రైస్తవ సంఘాలు, సార్వత్రిక సంఘాలు పేరు కోసం ప్రాకులాట. ఏదన్నా చేస్తే మన పేరు చదవాలి, నువ్వు ఏదైనా ఇస్తే మన పేరు చదవాలి, మనం ఏదన్నా కొంత కార్యం చేస్తే మన పేరు చదవాలి. అలాగే వెళ్ళిపోతున్నటువంటి ఈ రోజుల్లో సువార్త అందించడానికి మన పేరు ప్రతిష్టలు అక్కర్లొద్దు. మన సువార్త చెప్పడానికి, దేవుని వాక్యం అందించడానికి, నలుగురికి చెప్పడానికి మన పేరు ఎక్కడ అక్కర్లొద్దు. చిన్నదాని గురించి నేర్చుకోవాల్సిన మొదటి సారాంశం. ఒకవేళ నువ్వు నేను ఆ పేరు కోసం కనుక పోరాడితే కనుక, ఆ పేరు కోసం పోరాడితే కనుక, అయ్యో నాకు పేరు రావాలి. అలాగే ఏం జరిగిందంటే, దేవుడు కలుగు చేసిన తర్వాత ఈ మనుషులందరికీ చక్కగా టాలెంట్లు వచ్చేసిన తర్వాత వీళ్ళు కూడా అనుకున్నారంటండి, ఇప్పుడు వరకు మనం ఇప్పుడు ఎలా టెక్నాలజీ పెరిగిపోయింది, అప్పుడు కూడా ఏమైందంటే, అప్పుడు వరకు మట్టితో ఉండేవాళ్ళు మట్టి కీలు ఏర్పాటు చేసుకున్నారు, రాళ్ళతో కట్టేవాళ్ళు ఇటుకలు తయారు చేసుకున్నారు. డెవలప్ అయిన తర్వాత అన్నారు, మనమంతా కలిసి ఒక పెద్ద గోపురం కడదాం, ప్రపంచం అంతటికి తెలిసే విధంగా మన పేరు సంపాదించుకుందామని చెప్పేసి నరులంతా కలిసి ఒక కట్టడాన్ని కట్టడం ప్రారంభం చేశారు. ఎందుకంటే పేరు కోసం, ఎందుకంటే ప్రతిష్ట కోసం. అక్కడ దేవుడు ఎక్కడ కనపడ్డు, వారి పేరు మాత్రమే కనపడాలి, వారి యొక్క పేరు మాత్రమే వినపడాలి. లేక వారి పేరు వినపడకపోతే చర్చి మానేస్తారు, వారి పేరు వినపడకపోతే పాస్టర్ గారి మీద అలుగుతారు, వారి పేరు వినపడకపోతే కామెంట్ చేస్తారు. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, వీళ్ళంతా కలిసి పేరు సంపాదించుకుందామని చెప్పేసి ఒకసారిగా గోపురం కట్టారు. దేవుడు వచ్చాడు. దేవుడు వచ్చిన తర్వాత వీళ్ళని ఏం చేశాడండి? తారుమార్ చేయండి సార్. ఏం చేశాడండి అన్నాడు సార్ అందరినీ? తారుమార్ తక్కర్మార్, తారుమార్ తక్కర్మార్ తారుమార్ అంటే బాబేలు. బాబేలు ఏం చేశారంటే వీళ్ళందరూ ఒకటైపోయారు. వీళ్ళకి దేవుడు అక్కర్లేదు, వీళ్ళ పేరు మాత్రమే కావాలి. వీళ్ళు దేవుణ్ణి ఉపయోగించుకుని, దేవుడు ఉపయోగించిన జ్ఞానాన్ని ఉపయోగించుకుని వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు వాళ్ళు హెచ్చించుకుంటున్నారు. కొన్ని కొన్ని సంఘాలు అలా తయారైపోయినాయి. పేరు వాళ్ళ పేరు మాత్రమే ఉండాలి, వారి సంఘం పేరు పైన కనపడాలి, వారి పాస్టర్ గారి పేరు పైన ఉండాలి. ఏది చూసినా ఎవరో పాస్టర్ గారు, మా అయ్యగారు, ఇదే ఇదే ఆ ఫోటోలే. ఎప్పుడైతే దేవుడు చూశాడో, తార్మార్ తార్మార్, జాగ్రత్త, పేరు కోసం సంఘంలో వద్దు, పేరు కోసం అసలు మనం ఏ పని చేయొద్దు. ఒక చిన్నదాని గురించి మనం నేర్చుకుందాం. ఒకసారి చూశాడు దేవాతి దేవుడు ఆ బాబేలు గోపురాన్ని ఏం చేశాడు? భాషను మార్చేశాడు. ఒకరి భాష ఒకరికి అర్థం కావట్లేదు, అందరూ విడిపోయారు. చూడండి ఒకసారి ఏం జరిగిందో. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు, దేవునికి స్తోత్రం కలుగును గాక, పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు అనేక మంది కలిసి భాషలు మాట్లాడుతుంటే ఒకళ్ళ భాష ఒకళ్ళకి అర్థమైంది. అది పరిశుద్ధాత్మ దేవుడు. స్తోత్రం చెప్దాం గట్టిగానే. అక్కడ ఎవరు పేరు వచ్చింది? దేవుడికి పేరు వచ్చింది. అక్కడ ఎవరికి పేరు వచ్చిందమ్మా? పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. ఆ భాషలు మాట్లాడుతున్నప్పుడు దేవుడికి పేరు వచ్చింది. కానీ ఇక్కడ వీళ్ళ పేరు కోసం ఆ గోపురాన్ని కట్టారు, వాళ్ళ పేరు కనపడాలనుకున్నారు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే భాషను మార్చాడు, విడదీసేసాడు. అంతేకాదు ప్లేస్ను మార్చేశాడు, చెదరగొట్టేశాడు. మీరు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా దాంట్లో కనపడుతూ ఉంటాయి. ఆది కాండంలో ఆ విషయాలన్నీ చక్కగా రాయబడి ఉన్నాయి. ఆది కాండం 11 అధ్యాయము 4వ వచనం. ఆది కాండం 11 అధ్యాయం 4వ వచనం, బాబేలు గోపురం ఏ విధంగా అయితే కూల్చబడ్డదో. కాబట్టి మనం ఏమి చేసినా దేని కొరకు చేస్తాం మనం చెప్పాలి. మనం ఏం చేసినా దేని కొరకు చేయాలి? దేవుని మహిమపరచడానికే, దేవుని సువార్త నలుగురికి అందించడానికే, దేవుని పరిచర్య, దేవుని మాటలు. ఒక సభలు పెట్టినామండి, లేకపోతే కార్యక్రమాలు చేయనివ్వండి, ఒక చర్చి కట్టడానివ్వండి, ఒక సువార్త అనివ్వండి, ఓ ప్రియమైన దేవుని జనాంగమా, లేకపోతే కృతజ్ఞత కూడిక అవనివ్వండి, నలుగురికి సువార్త చెప్పడానికే. రెండు చేత దేవుని స్తోత్రం చెప్దాం గట్టిగానే. కాబట్టి ఆ చిన్నదాని పేరు ఎక్కడ కనపడదు, కానీ గొప్ప సువార్త చేసింది. నమ్మితే ఆమని చెప్పండి. చిన్నదాని పేరుందా లేకపోతే ఇజ్రాయేలు చిన్నదా? చెప్పండి అమ్మ ఒకసారి. ఇజ్రాయేలు చిన్నది అమ్మా. ఏంటమ్మా? ఇజ్రాయేలు చిన్నది. రెండో పాయింట్ వెళ్ళిపోతాను నేను. ఈ ఇజ్రాయేలు చిన్నది కుటుంబమును ప్రేమించిన చిన్నది. నా రెండో పాయింట్ ఏంటంటే, పరాయి కుటుంబం ఉంటుంది, అయినప్పటికీ కుటుంబాన్ని పట్టించుకునేటువంటి చిన్నది. దేవునికి స్తోత్రం. కుటుంబం రక్షణ కొరకు పాటుపడిన చిన్నది. ఆమేన్.
కుటుంబం కొరకు, కుటుంబ రక్షణ కొరకు పాటుపడిన చిన్నది ఆమె. చూసిందండి, తన ఇంట్లో రోజు చూస్తుందండి, పరిచారం చేస్తుంది. రైటే, ఆ చిన్నది పరిచారం చేస్తూ తన యజమానుడు ఏ విధంగా ఉంటున్నాడు, తన యజమానుడు ఎలాగా, తన యొక్క యజమానుడి యొక్క పరిస్థితులు ఏమిటి, తన యొక్క యజమానుడు ఎప్పుడు వెళ్తున్నాడు, ఎప్పుడు వస్తున్నాడు, ఏంటి, లేకపోతే వారి యొక్క అందించినప్పుడు అన్నీ చూస్తుంది. వాడు గమనించింది, నా యజమానుడికి ఏమి కలిగి ఉంది చెప్పాలి. నా యజమానుడికి ఏం కలిగి ఉంది? కుష్ఠరోగం. నా యజమానుడికి కుష్ఠరోగం కలిగి ఉంది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తుందంటే తనకు ఆతృత, తనకు ఆశ, ప్రభువా నా యజమానుడి యొక్క కుష్ఠరోగాన్ని ఏదో విధంగా నేను బాగు చేయాలి. కుటుంబం పట్ల ఆసక్తి కలిగినటువంటి చిన్నది, కుటుంబాన్ని పట్టించుకున్నటువంటి చిన్నది ఆమె. ఎందుకో తెలుసా ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ఎప్పుడైతే నీవు నేను కూడా మన కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనం రక్షించబడుదుముగాక. నేర్చుకోవాలి రెండో పాఠం. నువ్వు వస్తున్నావు, వెళ్ళిపోతున్నావు, వాక్యం వింటున్నావు, వెళ్ళిపోతున్నావు. కొంతమంది నీ కుటుంబంలో కొంతమంది చర్చికి రావడం లేదు, నీ కుటుంబంలో కొంతమంది ఇంకా మారు మనసు పొందలేదు, నీ కుటుంబంలో కొంతమంది ఇంకాను బాప్తిసం పొందలేదు, నీ కుటుంబంలో కొంతమంది ఇంకా చర్చికి దూరంగా ఉంటున్నారు. నీవు నేను చేయవలసిన పని ఆ చిన్నది చేసినట్లు చేస్తే కనుక మన కుటుంబంతో సహా దేవుని సన్నిధానంలో ఉందము గాక. గట్టిగా దేవుని స్తోత్రం చేయాలి. స్పందిస్తుంది ప్రతి వాక్యము. నిన్ను యెహోషువ అంటాడు, నేను నా కుటుంబము, చెప్పాలి, నేను నా కుటుంబము అంటున్నాడండి. యెహోషువ అంటాడండి, యెహోషువ అంటాడు, నేను నా కుటుంబము మీరు ఎవరిని సేవిస్తారో సేవించండి, కానీ నేను నా కుటుంబము యెహోవానే సేవిస్తాం. ఓ తల్లి, ఓ తండ్రి, ఓ యవనస్తుడా, యవనస్తురాలా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ అక్క చెల్లెలి కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ అన్నదమ్ముల కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఓ నేను బాగుంటే చాలు, నేను బాగుపడితే చాలు, నేను రక్షింపబడితే చాలు, నాకు ఆరోగ్యం ఉంటే చాలు. నో నో, ఓ ప్రియమైన దేవుని జనగమా, వారి కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేసే అనుభవంలోకి మన సంఘము వచ్చును గాక. చెప్పగలిగే స్తోత్రం చెప్దాం. ఎవరు నశించిపోకూడదు, ఎవరు కూడా నరకానికి వెళ్ళకూడదు. మనం అంతా ఒక ఫ్యామిలీ అనుకున్నాం కదా, వాళ్ళు కూడా మన ఫ్యామిలీలో భాగమే. ఆమేన్, ఆమేన్. ఈరోజు చర్చికి బాప్తీసం తీసుకున్నంత మాత్రాన్ని వాళ్ళు మన ఫ్యామిలీ కాకుండా కాదు సార్, వాళ్ళు మన ఫ్యామిలీ, మనంతా ఫ్యామిలీ, మనంతానే. వాళ్ళ కొరకు ప్రార్థన చేయవా? నీ ఇంట్లో వారి కొరకు నువ్వు ప్రార్థన చేయవా? ఓబేదెదోము ఇంట్లో ఆ మందసము ఎన్ని రోజులు ఉందండమ్మా?
ఎన్ని రోజులమ్మా? 3 నెలలు ఉందంటమ్మా. ఎన్ని రోజులండి? 3 నెలలు ఉంటే దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదించను. స్తోత్రం చెప్తాం గట్టిగానే. ఆశీర్వాదం వస్తుంది సార్. ఇంకో విషయం చెప్పాలని ముందుకు వెళ్ళిపోతాను. దావీదు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్, నేను చెప్పాలి అది అందరికీ. రెండో సమూయేలు గ్రంథము చూడండి ఒకసారి, అందరు తీయండి. దావీదు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు దీనికోసం. ఏంటంటే రెండో సమూయేలు 7:29. రెండో సమూయేలు అందరు తీయండి ఒకసారి మీ బైబిల్ తెరిచి ఆ కుటుంబం కొరకు ఒక దావీదు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి?
దయచేసి
దయచేసి నీ దాసుడునైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించవయ్యా.
దానిని ఆశీర్వదించు.
నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఆమేన్. ఒకసారి మాటలు అందరూ చెప్పండి. ఎవరైతే కుటుంబంలో ఉన్నారో, కుటుంబ సభ్యులుగా ఉన్నారో ఈ వాక్యాన్ని అందరు చదవాలి. ఎందుకంటే మన కుటుంబం అంతా దేవుని సన్నిధానంలో ఉందుము గాక. ఈరోజు నా ఆశ, ఈరోజు నా యొక్క తపన, ఈరోజు దేవుని యొక్క ఆశ ఏంటంటే యెహోషువ అన్నట్టుగా నేను నా కుటుంబం, ఇది కూడా సువార్తలో భాగమే. ఏం చెప్తే ఎందుకు చెప్తున్నారు సార్? సార్ మాస్టర్ మీరు ఇది కూడా నువ్వు ముందు బయటికి వెళ్ళి చెప్తున్నా కదా, సువార్త చేస్తున్నా కదా, రైటే, నేను కాదని అనలేదు. ఇది కూడా సువార్తలో భాగమే. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట, నీ కుటుంబము అందరితో సహా దేవుని సన్నిధానంలో ఆరాధించే భాగ్యము దేవుడు అనుగ్రహించునుగాక. అలాగే ఎంతమంది అయితే తలస్తున్న చేతులు ఎత్తండి, నేను నా కుటుంబం దేవుని సన్నిధిలో ఉండాలని. దావీదు గారు ప్రార్థన చేశాడు. చేద్దాం, అందరు చదవండి ప్రార్థన, అందరు చదవండి ప్రార్థన. దయచేసి దయచేసి ప్రార్థన చేయాలి ఈరోజు మనం. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించయ్యా. నీ ఆశీర్వాదము నంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడాలయ్యా. దావీదు గారు చేశారమ్మా, ఆయనకి ఏం తక్కువండి దావీదు రాజు గారికి? ఇంతగా ఎందుకు ప్రార్థన చేస్తున్నాడండి దావీదు రాజు? దావీదు మహారాజు చేస్తున్న మాట్లాడివి. గద్దెకెక్కిన తర్వాత, సింహాసనం ఎక్కిన తర్వాత ఆయన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఆయన నా కుటుంబం అంతా మారాలయ్యా, నా కుటుంబం అంతా నీ సన్నిధానంలో ఉండాలి, అదే మన ఆశ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు ఏ రోజు తప్పిపోకూడదు. అది ఆదివారం అవనే, శనివారం అవనే, ఉపవాస ప్రార్థన అవనే, ఎవరు తప్పిపోకుండా ఉందుముగాక. స్తోత్రం చేద్దాం గట్టిగానే. దావీదు గారిని దేవుడు ఎలాగ ఆశీర్వదించాడంటే ఆయన ప్రార్థన పట్టుకుని ఆ సింహాసనాన్ని ఆ కుటుంబ వంశం పారు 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 ఇచ్చేశాడు. యేసుక్రీస్తుకి కూడా వచ్చేసింది ఇదే ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం. అర్థమవుతుందా? చెప్పే మాటలు అర్థమవుతున్నాయండి?
ఏ నీ కుటుంబం నీతో అంతమైపోవాలా? నా ప్రశ్న నిన్నే, నీ కుటుంబం నీతోటి స్టాప్ అయిపోవాలా? కాదు కదా. నీ ఆశీర్వాదం, నువ్వు పొందుకున్నటువంటి ఆశీర్వాదం, నువ్వు పొందుకున్న అభిషేకం, నీకు వచ్చినటువంటి ఆ ప్రార్థనా జీవితం, నువ్వు పొందినటువంటి ఆ భక్తి జీవితం, మన పిల్లలు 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 గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్తాం గట్టిగానే, హల్లెలూయా. ఆ విధంగా ఆశీర్వాదం పొందుదురుగాక, ఆశీర్వాదకర్తలుగా మనం ఉందుము గాక. ఒక చిన్నది, దేవునికి స్తోత్రం. ఎవరమ్మా? ఒక చిన్నది ఒక యజమానుడు కోసం ప్రాకులాట పడింది. తన కుటుంబం కాదు, అదే చెప్తున్నాను నేను మీకు, తన కుటుంబం కాదు. అయినప్పటికీ తన కుటుంబంగానే భావించి తన యజమాని పట్టించుకున్నటువంటి చిన్నది. ఆ విధంగా మనం ఉందుము గాక.